శ్రీకాకుళం జిల్లా పలాస సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా దోచుకుంటున్న కార్యాలయ సిబ్బంది. సబ్ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ ప్రైవేటు దస్తావేజు దళారులను పెట్టుకుంటూ దారుణంగా దోచుకుంటున్న పలాస సబ్ రిజిస్టర్. ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయాలంటే సుమారు రెండు నుంచి మూడు పర్సెంట్ సబ్ రిజిస్టర్ అధికారులకే చెల్లించాలంటూ నిబంధనలు. పలాస సబ్ రిజిస్టర్ కార్యాలయం ఆఫీస్ మొత్తం ప్రైవేట్ వ్యక్తులతో దందా సాగిస్తున్నారు. పలాస సబ్ రిజిస్టర్ ఆఫీస్లో స్టాంపులు వేసేవాడు కూడా ప్రైవేటు వ్యక్తి. ప్రైవేటు వ్యక్తుల దందా ఇంత అంతా కాదు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పలువురు బాధితులు. జిల్లా మొత్తం ఇలానే సాగుతుందంటూ పలువురు డాక్యుమెంట్ రైటర్లు అంటున్న వైనం.
వాళ్ళు ఆల్రెడీ పొలిటీషియన్తోనే లింక్ ఉంటారు. ఆ పొలిటికల్ అయితేనే లింక్ ఉంటారు. లోకల్ వాళ్ళతోనే ఎవరు గొడవ పడితే వాళ్ళు చూసుకుంటారు.
చలానీ కాకుండా
ఆ చలానా గవర్నమెంట్ కదా పక్కన పెట్టి ఆయనకి ఏం సంబంధం ఉండదు. అమ్మ ఎలాగో తీసుకొస్తాను.
బాబాయ్ కొడుకు ఏంటన్నా బతిమల బతిమల.
ఆయనతో మాట్లాడుతున్నాను.
ఓకే ఓకే. ఆవిడ ఆయనకి ఏటి సంతకాలు పెట్టాలి, స్టాంప్ వేయాలి.
మరి ఇలాగా చేతులు పట్టుకుని రెండు కాళ్ళు ఉన్నా అలా పట్టుకుని రావాలి ఇక్కడ.
అయ్యయ్యో
మోయడం కూడా కష్టమే పాపం. పెద్ద పెద్ద ఆయన ఎలా
సార్, ఇన్ఛార్జ్ ఉన్నారట చేయండి సార్ అంటే సెవెన్ పర్సెంట్ అన్నారట సార్.
అది గవర్నమెంట్
గవర్నమెంట్ చాలా అది
గవర్నమెంట్ చలనా కట్టదు.
డాక్యుమెంట్ డాక్యుమెంట్గా మేము ఇష్టమండి. బయట వాళ్ళు దస్తావేజు దగ్గర వాళ్ళు ఎంత తీసుకుంటారో వాళ్ళ ఇష్టం, మాకు సంబంధం లేదు.
నువ్వు చెప్తే అవదా బాబు, నువ్వు చెప్తే అవదా?
ఆధార్
మనం చెప్పడం కాదు, ఆయనతో మీరే మాట్లాడారు.
మీరే మీరేంటి ఇక్కడ
మీ యొక్క డాక్యుమెంట్ స్లిప్లో రాసి డాక్యుమెంట్ స్లిప్ ఇస్తామంటారు. డాక్యుమెంట్ హౌసెస్, మేము హౌసెస్
గవర్నమెంట్ గవర్నమెంట్ పోస్టేనా? అయితే అమ్మాయిలు అందరూ అవుట్సోర్సింగే.
కాదు, ప్రైవేట్ మన రైటర్ దగ్గర పనిచేస్తున్న వాళ్ళే. యాక్చువల్గా అంటే మేము మాకు మేము ఇక్కడ ఉంటున్నాం.
మీరు
నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
అంటే బయట పనిచేసే మీరు అంటే అవుట్సోర్సింగ్ పోస్టా లేకపోతే గవర్నమెంట్ జీతం వస్తుందా?
హౌసెస్ హౌసెస్ మాకు మామూలు ప్రైవేట్
ప్రైవేట్ కదా. ఎంత ఇస్తారన్నా మీకు?
రోజుకు మూడు వందలు, బయట ఒక ఆరు ఏడు వందలు దొరుకుతుంది.
ఇంకో సీను డాక్యుమెంట్ రిటర్న్ ఇచ్చినప్పుడు సిఎస్ నెంబర్ చలాన్ ఇదిగో.
అవుతుందా? ఓ సిఎస్ నెంబర్ రాయలేదు.
స్లిప్ అతనికి ఇచ్చాను, ఇప్పుడే మీకు తెచ్చిచ్చాను కదా.
మీరు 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 విబిసిలో తీసుకున్నారు
ఆ.
ఎంత?
పన్నెండు
ఉమ్.
ఓకే. ఉండండి.
ఉన్నాం సంతకం.
బయటకు వెళ్తాను.
క్యాన్సిల్.
బయటకు
చెప్పండి.
ఇది అందులోనే చూసాం.
ఆ?
నో అందులోనే మేము చూసాం నూట పది నెంబర్.
ఆ.
వీళ్ళు అడిగితే ఎక్స్ట్రా డబ్బులు ఎక్కువ అడిగేస్తున్నారు.
ఎంత
ఎక్స్ట్రా డబ్బులు ఎక్కువ అడిగేస్తున్నారు వీళ్ళు.
అంటే?
మనకి చలాని ఏమో
ఆ, అది మరి అంటే ఆరు వందల రూపాయలు స్క్వేర్ యార్డ్ లెక్క చెప్పారు, అదేనా లెక్క?
ఆ, అది డెబ్బై ఆహా, డెబ్ ఎనభై రెండు వేలు కట్టాము.
అదే లెక్క మనకు అర్థం అవ్వట్లేదు. ఎనభై రెండు వేలు అవుద్ది.
మరి ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ డాక్యుమెంట్
ఆ, మరి అదే లెక్క నాకు అర్థం అవ్వట్లేదు. మరి ఇక్కడేమో దుమ్ము
మీరు ఎన్ని బిట్లు తీసుకున్నారు?
మనం ఏం చేయలేము.
ఒక్కొక్కరు ఒక రేటు.
నేను అనేది అదే, వీళ్ళు యాక్సెస్ ఇంకా పదివేలు పదిహేను వేలు అడుగుతున్నారు డాక్యుమెంట్ రేటు.
నేనైతే ఇంకా ఐదు వేలు తగ్గించి ఇచ్చాను. ఆరు వందలు ఇంక అదే క్యాలిక్యులేషన్ చేసి నాకు సంబంధం లేదని చెప్పి ఏదో ఒక ఐదు వేలు.
కాదు, మీరు ఫార్మాలిటీస్ ఎంత అడిగారు మీకు?
ఇంకే ఫార్ములాస్ అదే ఫార్ములా అందులో అన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి కదా. లక్ష తొమ్మిది వేలు అంత అవుద్ది జనరల్గా.
ఆహా, లక్ష లక్ష తొమ్మిది వేలకి మనం ఎంత ఇచ్చాము?
కాదు, ఎనభై వేలే కదా అవుద్ది.
ఎనభై రెండు వేలు అవుద్ది కదా.
ఆ, ఆ.
పాతిక వేలు ఎక్స్ట్రా అడుగుతున్నట్లు లెక్క. పాతిక ఇరవై రెండు వేల ఐదు వందలు, పాతిక వేలు.
మీకు ఎవరు చేశారు ఎవరు?
చేసి
ఆహా, వాళ్ళే చేశారు. మనం మాట్లాడుకోవడం అంటున్నాం.
అవునండి, మనం డైరెక్ట్ చేసుకున్నామా?
మనం డైరెక్ట్గా అట్ట అంటే వీళ్ళతో అవ్వదు.
ఇది అవ్వటం అంటే వీళ్ళు వద్దని అంటున్నారు కదా అలాగా.
అది గవర్నమెంట్ సర్వెంట్లు తెలుసు కదా ఎలా ఉంటాయి.
అంటే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ అన్నీ ఉంటుంది ఎందుకు మనం.
ఎవరైనా అంతే కదా, చేయలేము కదా. సరేలేండి, వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు తగ్గిస్తారు. నేను ఐదు వేలు తగ్గించి ఇచ్చాను.
అంటే యాక్చువల్గా నాకు ఏం చెప్పానంటే, ఏదో మనకి లిస్ట్ ఏది ఇచ్చారు మన రైట్ ఎంత అయిందని.
లేదు, ఆయన ఎనభై మూడు వేలు చెప్పాడు.
ఎనభై
ఎనభై రెండేనండి, ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చాలా.
మీది పొడవు వెడల్పు ఎంత భయ్యా?
చలాని.
గొడవలకి అవన్నీ ఎందుకు అవసరం లేదు కదా.
పొడవు వెడల్పు ఎంత? స్క్వేర్ యార్డ్సా?
ఎస్, నాకు ఇదే చెప్పాడు.
ఎనభై.
ఎవరిదైనా అంతే.
మరి లక్ష పది ఎందుకు కట్టావు?
డాక్యుమెంటేషన్ వీలేదు, మరి సబ్ రిజిస్టర్ కట్టి ఇవ్వాలి కదా.
నెక్స్ట్ ఇవ్వాలి.
ఆ, ఎవరికైనా ఇవ్వాలి కదా.
నేను
జనరల్గా వన్ పర్సెంట్ అలా తీసుకుంటారు వీళ్ళు చదివిన దానికి. మరి వీళ్ళు అందరూ ఏమో మరి మనకు సంబంధం లేదు. వీళ్ళు వాళ్ళు మనకు తెలియదు కాబట్టి రిజిస్ట్రేషన్ వాళ్ళే చేస్తారు కాబట్టి మాట్లాడుకుని ఎంతో కొంత. నేనైతే దానికి ఐదు వేలు తగ్గి ఇవ్వనని చెప్పాను.
అవును, ఏదో
ఇంటికి చాలా ఎక్కువ, పది లక్షలు సేల్ రేటు మీరు యాభై రూపాయలు వస్తుందా అని చెప్పారు.
ఉమ్.
ఐదు వేలు తగ్గించింది. సరే మరి వాళ్ళు ఏమనుకుంటే మరి మనకు తెలియదు కదా, వాళ్ళు ఎలా పంచుకోవడం మనకు సంబంధం లేదు.
మనం
లింకులు అన్నీ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి పాత కొత్తడైతే ట్రాప్ చేయడు మొత్తం అంత డాక్యుమెంట్. ఈ జస్ట్ నేములు మార్చేస్తారు.
ఆ, హద్దులు ఆ, హద్దులు ఇవన్నీ మనం చే- మనం చేసుకోవాలి.
ఆ, అంతే. డాక్యుమెంట్ రేటుకు ఒక వెయ్యి రూపాయలు కొడతాడు మొత్తం కూడా ఆడు కొట్టేస్తారు కదా డీటెయిల్స్.
మేము డాక్యుమెంట్ రేటు వెయ్యి రూపాయలు ఇస్తే మనకి అనుకూలంగానే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
అంటే ఎవరికైనా పదివేలు పదిహేను వేలు ఇవ్వడంలో తప్పులేదు. నేను ఇదంతా చేస్తారు కదా, మరి సబ్ రిజిస్టర్ కూడా ఇవ్వాలి కదా ఎంతో కొంత. ఆవిడ ఊరికనే సంతకం పెడతారు ఏంటి?
ఆవిడ ఊరుకుంటుందా?
ఎవరు పెట్టరు కదా. ఇప్పుడు ఏ ప్లాట్ కానీ దేనికైనా సబ్ రిజిస్టర్కి వెళ్తుంది కదా అమౌంట్. వెయ్యి అయినా రెండు వేలైనా ఐదు వేలైనా అది ఎంత అవ్వచ్చు. మరి వాళ్ళు డిపెండ్స్ అప్.